Hi friends, Ammu Nani official video welcome. ఇవాళ మనము అప్పుడు మనము సేమియా చేసుకున్నాం, ఇప్పుడు సేమియా ఉప్మా చేసుకుందామా? కావాల్సిన పదార్థాలు చూడండి. ఆనియన్స్,
ముందుగా.
ముందుగా ఆయిల్, జీలకర్ర, సేమియా, ఆనియన్స్, ఉప్పు అండ్ టమాటా. ఇప్పుడు మనము వంట చేసుకోబోతున్నాం. ఇప్పుడు మనము గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగించుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కాలి. ఇప్పుడు ముక్కుల్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత అవి వేగాక ఆనియన్స్ వేసుకోవాలి. కలుపుకోవాలి. కొంచెం చిల్లుతుంది, దూరం ఉండి కలుపుకోవాలి. కొద్దిగా ఆనియన్స్ వేగడానికి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ వేగాలి. ఆనియన్స్ వేగాక టమాటో వేసుకోవాలి. కొంచెం చిల్లుతుంది అండి. టమాటా వేగడానికి సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కలుపుకోవాలి. టమాటా వేగాయి, సేమియా వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. కొద్దిగా వేగనివ్వాలి. కొద్దిగా వేగనివ్వాలి. మనము ఈ బౌల్లో సేమియా తీసుకున్నాం కదా, అయితే ఈ బౌల్లో టూ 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 సార్లు వాటర్ పోయాలి. టూ కప్స్ వాటర్ పోయాలి. ఇంకొక కప్పు వాటర్ పోస్తున్నా చూడండి. ఇప్పుడు కలుపుతున్నాను. కొద్దిగా మగ్గనివ్వాలి. ఉడుకుతుంది చూడండి. నేను చూపెడతాను. సేమియా ఉప్మా కంప్లీట్. సేమియా కంప్లీట్ అయింది. ఇప్పుడు ప్లేట్లో వేసుకున్నాను చూడండి. చూడండి, సేమియా సేమియానే సేమ్ చూడండి. సూపర్ అండి, ఎంత బాగుందో. సూపర్ అండి, ఇంత బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట మాత్రం కొట్టాలండి, మర్చిపోకండి. AMMU NANI OFFICIAL వినండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.